శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి ఇంత వైభవోపేతమైన క్రతువు నిర్వహించే దీపావళి పండుగ ఏర్పడ్డం వెనుక అనేక పురాణగాథలున్నాయి. వాటిలో అందరికీ బాగా తెలిసిన గాథ నరకాసుర వధ. వరాహస్వామి భూదేవిల పుత్రుడైన నరకుడు చెడు సావాసాలతో రాక్షసుడిగా మారాడు. అంతేకాక శ్రీకృష్ణుని సేవించే 16,000 మంది గోపికలను అపహరించుకుని పోయి చిత్రహింసలు పెట్టాడట. ఇలా ఎన్నో అకృత్యాలను చేస్తున్నాడట. ఈ పాపభారాన్ని మోయలేక భూమాత ఈ నరకాసురుణ్ణి వధించమని శ్రీకృష్ణుణ్ణి ప్రార్థించింది. స్త్రీ శక్తి పరమార్థం సమాజానికి అర్థమయ్యేటట్లు నరకాసురుణ్ణి సత్యభామచే ఆ పరంధాముడు సంహరింపచేశాడు. నరకుని తల్లి కోరిక మీదట కృష్ణ భగవానుడు అతనికి మోక్షాన్ని ప్రసాదించాడు. గంగాదేవి కృష్ణుని పాదాల మీదుగా ప్రవహించి అందరి ఇళ్లలోకి వెళ్లి అక్కడున్న నూనె నీళ్లతో ప్రవేశించిందట. అందుకే నరక చతుర్దశి రోజున నూనెతో దీపాలు వెలిగించిన వారి పాపాలు తొలగిపోతాయని ఐతిహ్యం. ఈ దీపావళి పండుగను వేరువేరు ప్రాంతాల ప్రజలు వివిధ విధాలుగా ఆచరిస్తారు. ఆ విశేషాల్ని ఇప్పుడు తిలకిద్దాం.
దీపావళి పండుగను దక్షిణ దేశంలో నరక చతుర్దశి, దీపావళి అమావాస్య, బలిపాడ్యమిగా 3 రోజులు చేస్తారు. ఉత్తర భారతీయులు ధన త్రయోదశి, నరక చతుర్దశి, మహాలక్ష్మి పూజ, బలిపాడ్యమి, యమద్వితీయగా పండుగ చేసుకుంటారు. మొదటి రోజున ప్రజలు దక్షిణ దిక్కులో ఒక దీపం వెలిగిస్తారు. యమధర్మరాజుని ప్రార్థిస్తూ తమకు సుఖశాంతులు వసంగమని కోరుకుంటారు. అలా దక్షిణ దిక్కులో పెట్టిన దీపం తమ పితృదేవులకు ఆహ్వానంగా ఉంచుతారు. రెండవ రోజు నరకాసురుణ్ణి సంహరించిన నరక చతుర్దశి రోజున ఇల్లంతా అన్ని చోట్లా దీపాలను ఉంచుతారు. భూమాత కోరిక మేరకు నరకుడికి మోక్షం వచ్చేలా ప్రజలు పండుగ నిర్వహించే వరం శ్రీకృష్ణుడే ఇచ్చాడట. సాగరమథనంలోంచి అమృతభాండాన్ని చేతిలో పట్టుకుని బయటికి వచ్చినవాడు ధన్వంతరి. అనారోగ్యం, మరణమూ లేని అమృతాన్ని తమకు అనుగ్రహించిన వాడుగా ధన్వంతరిని యమధర్మరాజు సూచింపగా దేవతలు ఆరాధించారుట. అందుకనే మూడవ రోజుని ధన్తేరస్ అని, ధనత్రయోదశి అని అంటారు. నాలుగవ రోజున బలిపాడ్యమిగా, చివరి రోజున యమద్వితీయ రోజున యముడు యమునల అన్నాచెల్లెళ్ల అనుబంధానికి గుర్తుగా భగినీహస్త భోజనం చేస్తారు. గుజరాతీ ప్రజలు అభ్యంగన స్నానం చేసి నూతన వస్త్రధారణ చేస్తారు.